Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన సినిమాలే కాకుండా పలు రకాల సేవా కార్యక్రమాలు కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటారు. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు సినిమాలకు ముందు రాజకీయాలతో కూడా ఫుల్ బిజీ అయిన విషయం తెలిసిందే. దాదాపు 2008-9 సంవత్సరాల్లో ఆయన కొత్త పార్టీని స్థాపించి ఔరా అనిపించారు. తాను ఎమ్మెల్యేలు కూడా గెలిచి అసెంబ్లీకి వెళ్లారు. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల కాంగ్రెస్ను విలీనం చేసి ఆ తర్వాత కేంద్ర మంత్రి పదవి సైతం స్వీకరించారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఆ తర్వాత సినిమాలకు కొంత బ్రేక్ ఇచ్చి ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఔరా అనిపిస్తున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నాడని చెప్పుకోవచ్చు. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారిని కలవడానికి అలనాటి రాజకీయ నాయకులు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు ట్రై చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Tollywood senior hero megastar Chiranjeevi గారికి తాజాగా మాజీ మంత్రి కొడాలి నాని గారు ఫోన్ చేశారట. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రాజకీయ పరిణామాల గురించి ఇరువురు చర్చించుకున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు కొడాలి నానిపై తాజాగా విశాఖలో కేసు నమోదైన విషయం తెలిసిందే. విశాఖకు చెందిన ఒక న్యాయవాదిని సత్యాల వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి కొడాలి నానిపై ఫిర్యాదు చేశారు. వైఎస్ఆర్సీపీ హయాంలో గత 5 ఏళ్లుగా కొడాలి నాని ప్రత్యేక ప్రకటనలో అసెంబ్లీ సమావేశంలో వాడిన భాషపై ఆమె ఫిర్యాదు చేసిన విషయం మనకందరికీ తెలిసిందే.